Hi, hello, నమస్తే everyone, welcome to Archana's Happy Home. ఈరోజు మన వీడియో వచ్చేసి నువ్వుల ముద్దలు చేశానండి. sankranti పండుగ వచ్చేస్తుంది కదా, ఇంకా పండగ కోసమని నువ్వుల ముద్దలు చేశాను. ఈ నువ్వుల ముద్దలు నేను ఎలా చేశాను అనేది వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే, మన వీడియోలు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. నువ్వుల ముద్దలు చేసుకోవడానికి ముందుగా నువ్వుల్ని తీసుకొని మంచిగా చిరుక్కొని వాటిని మంచిగా కడుక్కొని రాళ్ళు లేకుండా గాలించుకోవాలి. నేను అలా గాలించుకొని ఒక తడి తడి లేకుండా ఒక క్లాత్లో వేసుకొని కొంచెం సేపు ఆరబెట్టుకున్నాను నీడకి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక బాణలి పెట్టుకొని నువ్వుల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మొత్తం మంచిగా నువ్వులన్నీ డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత నేను హాఫ్ కేజీ నువ్వులు తీసుకున్నాను. అలాగే హాఫ్ కేజీ బెల్లం కూడా తీసుకున్నాను. బెల్లాన్ని చిన్న చిన్నగా ఇలా తరుక్కొని పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని మరొక కడాయి పెట్టుకొని బెల్లం పాకం అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం పాకం కోసం బెల్లాన్ని బాణలీలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ముందుగా బెల్లాన్ని కరిగించుకుంటున్నాను. ఇప్పుడు ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత ఒకసారి మంచిగా ఈ కరిగిన బెల్లాన్ని వడ వేసి పోసుకోవాలి, అంటే ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే ఏమైనా చిన్న చిన్న రాళ్ళు కానీ ఏదైనా డస్ట్ కానీ ఉంటుంది కాబట్టి ఇలా మంచిగా ఫిల్టర్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఇప్పుడు కరిగించుకున్న బెల్లాన్ని పాకం వచ్చేలాగా ఇప్పుడు వేడి చేసుకోవాలి. ఈ దీనికి ఈ నువ్వుల ముద్దలకి పాకం అనేది ముదురు పాకం రావాలి. ఇలా మొత్తం మంచిగా కరిగించుకుంటూ వేడి చేసుకుంటూ కలుపుకుంటూ బెల్లం అనేది ముదురు పాకం వచ్చేంత వరకు వేడి చేసుకుంటున్నాను. మనకు పాకం రెడీ అయిందా లేదా తెలుసుకోవడానికి ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇలా మధ్య మధ్యలో కొంచెం వేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి వీడియోలో చూపెట్టిన విధంగా. ఇంకా పాకం రాలేదు, మళ్ళీ కాసేపు అలానే వేడి చేసుకుందాము. మంటని నేను మీడియం ఫ్లేమ్ టు స్లిమ్లో పెట్టుకొని వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తున్నాను, పాకం అనేది ఇంకా రెడీ అయిపోయింది. ఇలా మనకి బెల్లం అనేది నీళ్ళలో వేసి ఇలా తీసుకున్నప్పుడు ఉండలాగా రావాలి. అలాగే ఇలా మనము కొట్టినట్లయితే బెల్లం ఉండ అనేది అది టంగ్ మనీ సౌండ్ వచ్చినట్లయితే మనకు బెల్లం పాకం అనేది రెడీ అయినట్లే. ఇప్పుడు ఇంకా వేయించుకున్న నువ్వులని ఈ పాకంలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా అంతా నువ్వులని బెల్లాన్ని కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం తడి పెట్టుకుంటూ మనము ఉండలుగా చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఇది వేడిగా ఉంటుంది కాబట్టి, చేయి అనేది కాలుతుంది కాబట్టి కొంచెం తడి పెట్టుకుంటూ ఇలా వీడియోలో చూపిన విధంగా ఉండలుగా చేసుకోవాలి. లేదు అంటే ఒక ప్లేట్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని మనం ఈ ఈ మిశ్రమాన్ని అంతా ప్లేట్లో వేసుకొని కట్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఇలా లడ్డూలాగా చేసుకుంటున్నాను. వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, అలా అయితే మంచిగా వస్తాయి విడిపోకుండా. ఇలా ఒకవేళ వేడి తగ్గిపోయినా కూడా మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక రెండు నిమిషాలు కొంచెం సేపు వెయిట్ చేసుకొని మళ్ళీ ముద్దలుగా చేసుకోవచ్చు. ఇది sankranti పండుగ అప్పుడు ఎక్కువగా చేసుకుంటారు. ఇంకా మేమైతే sankranti పండుగకి ఈ నువ్వుల ముద్దల్ని కూడా నోముకుంటాము. అంటే మాకు sankranti నోములు అనేటివి ఉంటాయి కాబట్టి sankranti పండుగకి ఇవి ఖచ్చితంగా చేసుకుంటాము. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ చలికాలం పిల్లలకి పెద్దలకి అందరికీ మంచి ఫుడ్ ఇది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you for watching.